Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం మా వరి పొలంలో చివరిసారిగా నేను స్ప్రే చేసిన మందుల గురించి తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళదాం. నేను చిరుపోట దశలో స్ప్రే చేసిన మందుల గురించి ఇంతకు ముందు వీడియోలో చెప్పడం జరిగింది. చిరుపోట దశలో నేను దోమ కోసం చెస్ అండ్ బీమా ప్లస్, పురుగు కోసం టాల్ స్టార్, అదేవిధంగా అగ్గి తెగులు కోసం ఫ్యూజీ వన్, దీని యొక్క కాంబినేషన్ నేను స్ప్రే చేశాను. ఇప్పటికీ స్ప్రే చేసి ఇరవై నుంచి ఇరవై మూడు రోజులు అవుతుంది. పొలం మొత్తం కూడా పూర్తిగా ఈనింది, గింజలు కూడా పాలు పోసుకున్నాయి చూడండి. దీనిలో దోమ కానీ కంకినెల్లి కానీ లేదా మెడ విరుపు కానీ ఏమీ లేదు. నేను చాలా జాగ్రత్తగా పొలానికి నీళ్లు పెట్టి అవి ఇంకిపోయిన తర్వాత మళ్ళీ నీళ్లు పెడుతున్నాను. కాబట్టి దోమ పురుగు ఏది కూడా అటాక్ చేయలేదు. కానీ అక్కడక్కడ కొద్దిగా వేరు కుళ్ళుడు వల్ల దుబ్బు చావు లేదా గంటలు చనిపోవడం అనేది కనిపిస్తుంది. దీనివల్ల దుబ్బులు చనిపోయి తాలు గింజలుగా మారుతున్నాయి. ఇంకా వరి కోత కోతకు రావడానికి దాదాపుగా ట్వంటీ డేస్ వరకు సమయం పడుతుండొచ్చు. కాబట్టి మందుల పిచికారీ అనేది తప్పనిసరి. లేదంటే ఈ దశలో దోమ మరియు దుబ్బు చావు అనేది తీవ్ర నష్టాన్ని కలగజేయవచ్చు. కాబట్టి నేను తక్కువ ఖర్చుతోటి నా పొలం యొక్క పరిస్థితిని బట్టి నేను స్ప్రే చేసిన మందుల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ చెస్, ఇది సింజెంటా కంపెనీ వారి ప్రోడక్ట్. దీనిలో పైమెట్రోజిన్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూజీ అనేటువంటి టెక్నిక్ ఉంటుంది. ఇది నేను మూడు ఎకరాలకి two fifty plus one twenty grams అంటే టోటల్గా త్రీ సెవెంటీ గ్రామ్స్ స్ప్రే చేశాను. ఇది దోమని చిరుపోట దశలో స్ప్రే చేసినప్పుడు చాలా ఎఫెక్టివ్గా కంట్రోల్ చేసింది. కాబట్టి నేను ఈసారి కూడా అంటే చెస్నే మళ్ళీ సెలెక్ట్ చేసుకున్నాను. ఎందుకంటే చెస్ ఎప్పుడైనా కానీ వరుసగా రెండు సార్లు స్ప్రే చేస్తే దోమని హండ్రెడ్ పర్సెంట్ వరకు కూడా కంట్రోల్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను దోమ కోసం చెస్నే సెలెక్ట్ చేశాను. నెక్స్ట్ సెకండ్ది సూపర్ స్టార్. ఇది ట్రాక్టర్ బ్రాండ్ ఇన్సెక్టిసైడ్స్ లిమిటెడ్ వారి ప్రోడక్ట్. దీనిలో బైఫెంత్రిన్ టెన్ పర్సెంట్ ఎస్సి అనేటువంటి టెక్నిక్ ఉంటుంది. ఇది బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్. ఇది అన్ని రకాలైనటువంటి పురుగులని కంట్రోల్ చేయడానికి పనిచేస్తుంది. దీన్ని మూడు ఎకరాలకి వన్ లీటర్ నేను స్ప్రే చేశాను. అదేవిధంగా థర్డ్ వన్ కాంటాఫ్ ప్లస్, ఇది టాటా వారి ప్రోడక్ట్. దీనిలో హెక్సాకానజోల్ ఫైవ్ పర్సెంట్ ఎస్సి అనేటువంటి కెమికల్ టెక్నిక్ ఉంటుంది. ఇది systemic and broad spectrum fungicide. ఇది శిలీంధ్రాల వల్ల వచ్చేటువంటి బూజు తెగులును ప్రధానంగా కంట్రోల్ చేస్తుంది. అలాగే కాండం కుళ్ళుడు, పాము పొడ తెగులను కూడా కొంతవరకు కంట్రోల్ చేయగలదు. దీనిని మూడు ఎకరాలకి వన్ లీటర్ నేను స్ప్రే చేశాను. అదేవిధంగా ఫోర్త్ వన్ ప్లాంటోమైసిన్, ఇది ఏరీస్ కంపెనీ వారి ప్రోడక్ట్. దీనిలో streptomycin sulphate nine percent plus tetracycline hydrochloride one percent అనేటువంటి టెక్నిక్ ఉంటుంది. ఇది broad spectrum antibiotic and bactericide. ఇది మొక్కల రోగ నిరోధక శక్తిని పెంచడానికి బూస్టర్ లాగా, అంటే ఒక వ్యాక్సిన్ లాగా ఇది పనిచేస్తుంది. ఇది నేను ఎందుకు స్ప్రే చేస్తున్నానంటే కాండం కుళ్ళుడు లేదా వేరు కుళ్ళుడు వల్ల దుబ్బు చనిపోవడం లేదా గంటలు ఎండిపోవడం, ఇది స్టార్టింగ్ స్టేజ్లో అక్కడక్కడ ఉంది కాబట్టి హెక్సాకానజోల్ అండ్ ప్లాంటామైసిన్ యొక్క కాంబినేషన్ను దీనికోసం నేను స్ప్రే చేశాను. స్ప్రే చేసిన ఫైవ్ డేస్ తర్వాత నేను గమనించాను, నా పొలంలో దుబ్బు చావు లేదా గంటలు ఎండిపోవడం అనేది స్ప్రెడ్ కావడం, అంటే వ్యాప్తి చెందడం అనేది మ్యాక్సిమం ఆగిపోయింది. కాబట్టి నేను ఈ కాంబినేషన్ నేను రికమెండ్ చేస్తున్నాను. అందుకే ఈ వీడియో కూడా నేను చేస్తున్నాను. నేను మూడు ఎకరాలకి plantamycin two fifty grams spray చేశాను. అంటే టోటల్గా నేను చివరిసారి స్ప్రే చేసినటువంటి మందులు మూడు ఎకరాలకి Chess three seventy grams, Super Star one litre, Kanta plus one litre, Plantamycin two fifty grams. ఈ వీడియో నేను మందు స్ప్రే చేసిన వారం రోజుల తర్వాత రిజల్ట్ అనేది చెక్ చేసి చేస్తున్నాను. ఇది గమనించగలరు. Thanks for watching.